కాలేజీలో కూడా 80,000 వరకు కట్టాలి.
నువ్వు రియల్ చెప్పు, లేకపోతే నీ ఫేస్ చూపిస్తా ఈడ.
ఆహా లేదన్న, నిజం ప్రామిస్.
నేను నమ్మట్లేదు.
ప్రామిస్ చేసుకుని కూడా ప్రామిస్.
మీరు నమ్ముతున్నారా?
ఏం చేయాలో అసలు అర్థం కావట్లేదు.
ఏం ప్రాబ్లం నీకు? మీ అమ్మ నాన్న లేరా?
ఎడ్యుకేషన్స్ లేరు. లేరు.
మీ అమ్మ నాన్న లేకుండా చదువుకుంటున్నావు నువ్వు?
ఆహా.
ఎక్కడ చదువుకుంటున్నావు?
మొత్తం వెల్ఫేర్, సోషల్ వెల్ఫేర్ అంతా జనగాం.
ఎక్కడ? జనగాంలో చదువుకున్నావా?
చిన్న.
హలో గైస్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? యాక్చువల్లీ ఏందబ్బా మనోడు వ్లాగ్స్ అన్నాడు, మళ్ళీ వెంటనే ఇదేని గోస్ట్ వీడియో లాగా వీడియో పెడుతున్నాడు అనుకుంటున్నారా? ఎందుకో తెలియదు, ఒక 2 డేస్ నుంచి ఎవరో ట్రాప్ చేస్తున్నారు, లేదంటే ఎవరో ఏదైనా నన్ను చేయాలనుకుంటున్నారని అనిపిస్తుంది. అది మన సబ్స్క్రైబర్లు నా మీద ప్రేమతోనా, లేదా మన లవ్లీ హేటర్స్ నా మీద కోపంతో చేస్తున్నారా తెలియదు. లాస్ట్ 2 డేస్ బ్యాక్ ఒక కాన్వర్సేషన్ అయితే జరిగింది. అది నేను మీకు పెడతాను ఈచ్ స్క్రీన్ షాట్తో సహా. And night vision and GoPro and ఇవన్నీ తీసుకెళ్తున్నాను. రాడ్ లాంటి ఇది మామూలుగా నేను వాడను ఎప్పుడు, కానీ నా వీడియోస్లో మీరు చూసి ఉంటారు. ఇది కొంచెం రాడ్ లాగా ఉంటుంది. సో ఇది ఎందుకు తీసుకెళ్తున్నా అంటే కొంచెం సేఫ్టీ కోసం. ఎందుకు ఇంత సేఫ్టీగా వెళ్తున్నావు అని అనుకుంటారేమో. యాక్చువల్లీ నేను దయ్యాలు అంటే ఓకే నమ్ముతాను, అవి నాకేమైనా చేస్తాయి అంటే అస్సలు నమ్మను. ఎందుకంటే వాటికి అసలు బాడీనే ఉండదు, జస్ట్ ఒక ఆత్మ. నాలో కూడా ఒక ఆత్మ ఉంటుంది కాబట్టి నన్ను ఏం చేయవు అని ఒక ధీమా ఉంటుంది. కానీ ఈసారి ఏంటంటే ఇది ఒక ట్రాప్లా ఉంది. అది ట్రాపా లేదంటే నిజంగానే ఏదన్నా ఒక అమ్మాయి ప్యాషనా అనేది ఇప్పుడు నేను వెళ్ళాక ఆ ప్లేస్లో తెలుస్తుంది. సో వెళ్తున్నాను కూడా. సో వెళ్ళేంత వరకు అసలు ఆ అమ్మాయి ఏం నాతో మాట్లాడింది, నేను ఎందుకు ఆ ప్లేస్కి వెళ్ళాను, డే టైంలో ఏం చూశాను అండ్ ఎందుకు ఇంట్రెస్ట్గా ఈ వీడియో చేస్తున్నాను అనేది మీకు తెలుస్తుంది. ఎనీవే ఇది సండే వస్తుందో మండే వస్తుందో తెలియదు. మనం అంత ప్యాషనేటిక్గా డైలీ వీడియో అయితే పోస్ట్ చేయట్లేదు. ఓకేనా, let's go. First మనం ఎక్కడికి ఈరోజు మనం వెళ్ళబోతున్న ప్లేస్కి అయితే వెళ్తున్నాను. ఈ ప్లేస్లో నేను ఎందుకు వెళ్తున్నాను, అది దయ్యమా లేదంటే ట్రాపా అనేది ఫస్ట్ కొన్ని కాన్వర్సేషన్స్ అండ్ స్క్రీన్ షాట్స్ పెడతాను, చూడండి. ఆ తర్వాత వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. నేనైతే ఈ లోపు మీరు చూసేలోపు నేను ఆ ప్లేస్కి అయితే వెళ్ళిపోతాను. Let's go. So ఆ పిల్ల అయితే నాకు ఇలా అప్రోచ్ అయింది ఇన్స్టాలో కొన్ని వీడియోస్ పంపించి, నాకు ఇలా గోస్ట్ హంటింగ్ ఇష్టం, వెళ్ళాలి చేయాలి అని ఉన్నా అంటే ఎప్పుడైనా తీసుకెళ్తాలే అన్నాను. కానీ తను సడన్గా ఒక ప్లేస్కి వెళ్ళి వీడియో కాల్ చేసింది నాకు. ఇలా ఇక్కడికి వచ్చాను, ఇక్కడ షూట్ చేయాలా లేదంటే ఎక్స్పీరియన్స్ చేయాలని ఉన్నాను, బాగుంటుందా ఇక్కడ, ఏమన్నా టిప్స్ చెప్పండి అనింది. నేను షాక్ అయిపోయి నువ్వు ఎందుకు వెళ్ళావమ్మా, వద్దులే పోవద్దు అంటే, సరే మీరు ఎక్కడ ఉన్నా అంటే నన్ను తీసుకెళ్ళండి అంటే, నేను వెళ్ళేది చాలా లాంగ్ వెళ్తాను, హైదరాబాద్లో అయితే చెయ్యను అంటే, లేదు హైదరాబాద్లో నాకు తెలిసిన ఒక ప్లేస్ ఉంది, అక్కడికి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయాలని ఉంది, మీరు ఏమైనా హెల్ప్ చేస్తారా పోదామనింది. నేను దానికి ఒకసారి ఆలోచించుకున్నాను. అయితే ఒకసారి డే టైం అయితే వెళ్ళి చూద్దాము, అది ఓకే అయితే కనుక నేను వస్తాను అని చెప్తే ఆ అమ్మాయి లొకేషన్ పంపించింది. నేను డే టైంలో వెళ్ళాను. పాపం తను అంటే నాకన్నా ముందు అక్కడికి వచ్చి ఉండింది. అప్పుడు నేను నా గోప్రోతో వీడియో తీశాను. ఆ గోప్రో అక్కడే పోగొట్టుకున్నాను సేమ్ ప్లేస్లో. సో అక్కడికైతే ఇప్పుడు వెళ్తున్నాను. మొత్తం చూసుకొని వచ్చాను, ఎవ్వరు కనపడట్లేదు. మొదటి నుంచి నాకు ఆమె పైన కొంచెం సందేహం ఉంది కాబట్టి ఆమె చెప్పిన టైం కన్నా కొంచెం ముందే వెళ్ళాను. వెళ్ళి ఏమన్నా అంటే సమ్ అంటే వేరే ప్లాన్లో ఏమన్నా ఉన్నారా వీళ్ళని చెక్ చేద్దాం అనుకున్నా. బట్ ఎవరు లేరు లోపల. సరే అని చెప్పేసి మళ్ళీ 12 వరకు వెయిట్ చేసి మళ్ళీ రీఎంట్రీ అయితే ఇచ్చాను. ఇప్పటి వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకు నేను దేనికోసం వచ్చాను అనేది అర్థమవుతుంది. కానీ మనం దేనికోసం వచ్చినా కూడా పైవాడు డిసైడ్ చేసి ఉంటాడు కదా మనం ఏం చేయాలని చెప్పేసి. సో ఇక్కడ ఒక పర్సన్ సూసైడ్ చేసుకోవాలని వస్తే నాకు చిక్కాడు. అతను చెప్పింది నిజమా కాదా అనేది మీకు అతని నోటితో విన్నాక ఏమనిపించింది కామెంట్ చేయండి. Dangerous place. Hello, ఏ అబ్బా, యాక్చువల్లీ వాన పడింది కదా, సో ఈ పాములు గీములు దీనిపైన ఉంటాయని కొంచెం టెన్షన్. హలో, అంతే కదా, ప్లాన్ చేసి మనుషులు ఉంటే పర్లేదు. ఓహో రిలాక్స్. పాములు ఉన్నాయనుకో ముందే. ఫ్రెండ్స్ బాగా గమనించండి, నాకు ఎదురుగా రూమ్లో ఒక లైట్ వెలిగినట్టు అనిపించి మళ్ళీ వెళ్ళిపోయింది కదా. అప్పుడు నేను స్పాట్లో అయితే చూసుకోలేదు, వీడియోలో మాత్రం చూశాను. ఏయ్! ఇది పడింది కదా. ఏయ్! గోడలన్నీ జారి ఉన్నాయి. పైన హలో, యాక్చువల్లీ మీకు తెలుసు, ముందు విహారీ ఉంటే కదా దాన్ని తన్ని పగలగొట్టి లోపలికి వెళ్ళేవాడిని. అండ్ అయినా మనం చేసిన హోంవర్క్ కాదు కాబట్టి మనం అంత రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదనుకుంటా. కానీ ఈ నుంచి రాయి పడింది. ఎట్లా పడింది అది? ఎవరన్నా దాంట్లో పోయొచ్చునా? దీంట్లో పోయానా? హలో, ఎవరన్నా ఉన్నారా? హలో, ఎవరో నా రౌండ్ నడిచినట్టు అనిపిస్తుంది. హలో హలో, వీడియో చూస్తున్న కొందరికి ఒక డౌట్ రావచ్చు, అంటే ట్రాప్ లాగా అనిపించి కూడా ఎందుకు వెళ్ళాడు, అది ఒకవేళ వెళ్ళినా కూడా ఒక్కడే ఎందుకు వెళ్ళాడు అని అనిపిస్తూ ఉండొచ్చు. నాకు ఒక చిన్న నమ్మకం, ఎక్కడో చోట చేతిలో మన కెమెరా ఉన్నంత వరకు ఎవరు మన ముందుకు వచ్చి ఏదైనా చేయాలని సాహసం చేయరు. చిన్న ఎవరన్నా ఉన్నారా బ్రో? నేను రాను అనుకుని ఏమన్నా పిలిచారేమో, నేను వచ్చేసాను కదా, ఇంకెందుకు నాకు భయపడించాలని చెప్పేసి మీది ఏదైనా ప్రాబ్లంలో పడద్దు. ఓయ్ హలో, అరే తెల్లవారితే సండే రా, ఎంజాయ్ చేయకుండా మీకోసం వచ్చాను రా. ఎక్కడున్నారా బాబు? అబ్బా, ఎవరైనా ఉన్నారా? హలో, ఈ వాటర్ పైనుంచి పడిందా? ఎవరు లేరేంటి? కొంప తీసి. ఏయ్, నిజంగా దయ్యముందా? ఏ లేదులే. ఏయ్ ఎవరన్నా ఉన్నారా? సౌండ్ ఎటు నుంచి వచ్చింది? అటువైపు ఎవరు ఉన్నట్టున్నారు కదా. మనం కాసేపు వెళ్ళి సైలెంట్గా కూర్చుందాం. అటువైపు ఎవరో ఉన్నారు. వీడియో చూసే వాళ్ళకు ఎక్కడన్నా సమ్ ల్యాగ్ కానీ బోర్ కానీ అనిపించచ్చు. నేను ఎందుకు ఇంత క్లియర్గా పిన్ టు పిన్ చూపిస్తున్నా అంటే, నేను ఎందుకు వచ్చాను అనేది ఫస్ట్ మీకు అర్థం అవ్వాలి. ఒక అమ్మాయి అంటే ఇలా హంటింగ్కి వస్తానంటేనే వచ్చానని తెలుసు. అండ్ ఇక్కడ నేను వచ్చినప్పుడు ఈ గదులన్నీ ఎలా వెతికాను అనేది కూడా తెలుసు. ఆ అబ్బాయిని ఎలా పట్టుకున్నా అనేది చూడాలి మీరు.
వన్ సెకండ్ గాయ్స్, ఒక ఇంపార్టెంట్ కాల్ వస్తుంది, రిసీవ్ చేసుకుంటాను.
ఆ కాల్ మాట్లాడాక నేను ఇంక చీకట్లో కాసేపు కూర్చున్నాను అక్కడే, ఇంకెవరన్నా ఉంటే ముందుకు వస్తారులే అని.
గాయ్స్, ఫోన్ మాట్లాడుతున్నా కదా, ఆ టైంలో ఎవరో వచ్చినట్టు అనిపించింది. యాక్చువల్లీ ఏంటో అసలు ఫోన్ మాట్లాడాను కదా, అటు ఎవరో వచ్చినట్టు అనిపించింది. ఎగ్జాక్ట్లీగా థ్రిల్ కూడా అనిపించింది అండ్ అనుమానం కూడా అనిపించింది, ఎవరన్నా వచ్చారా అని. ఏ ఆగు, ఓ ఓ ఓ పడిపో పడిపో. అక్కడ ఎవరో ఉన్నారు. హలో హలో, రెడ్గా లైట్ కనపడుతుంది. హలో అంటున్నానా? నా భ్రమ, పోయి చూసుకోవాలా. హలో, ఏయ్
ఫ్రెండ్స్, అబ్బాయితో నేను మాట్లాడింది క్లియర్గా పెట్టేస్తున్నాను, విని మీరే చెప్పండి. ట్రాప్ చేసే దానికి వచ్చాడా లేకపోతే నిజంగానే తను చనిపోయేదానికి వచ్చాడా అనేది. అండ్ మీరు నాకు కూడా ఒక ఒపీనియన్ ఉంటుంది కదా, ఆ ఒపీనియన్ని మీకు చెప్తాను మధ్యలో, వీడియో మధ్యలోనే చెప్తాను. ఎందుకంటే తను మాట్లాడే మాటలో నాకు అక్కడక్కడ కొన్ని డౌట్లు వచ్చాయి. ఆ డౌట్లు మీకు చెప్తాను. అలా మీకు వచ్చాయా లేదా అనేది నాకు కూడా అర్థమవుతుంది. చెప్పు, ఏం జరిగింది అసలు?
ఏం జరిగిందంటేనా, యాక్చువల్‌గా నేను ఇక్కడ ఎడ్యుకేషన్ చేస్తూ ఉంటానన్నమాట. ఎడ్యుకేషన్ చేస్తూ ఉంటే నా ఫ్యామిలీ పరంగా ప్రాబ్లమ్స్ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ ఎలాగో ఫేస్ చేయలేక అసలు మైండ్ అంతా అప్సెట్ అయ్యి నేనేం చేస్తున్నానో నాకే అర్థం కావట్లేదు. సో, ఎందుకంటే ఏం సపోర్టింగ్ లేకుండా ఇప్పుడు జాబ్ చేసినా జాబ్ పర్పస్‌లో వాళ్ళ టెన్షన్స్, టార్గెట్స్ అని చెప్పేసి మళ్ళీ ఎడ్యుకేషన్ ఫీల్ కాకుండా అసలు నాకేం చేయాలో అర్థం కావట్లేదన్న. అర్థం మొత్తంకి బాగా సమస్యలు బాగా ప్రాబ్లమ్‌లో ఉన్నా.
ఓయ్ ఓయ్ ఉండు ఉండు, ఇంకా ఉన్నారా నీతో పాటు?
ఆహా! ఎవరు లేరు.
నిజం చెప్పు,
ఎవరు లేరన్న ఒక్కడినే.
మామూలు కొట్టను నేను.
లేదన్న ఒక్కడినే. ఎవరు లేరు.
చెప్పు.
నేనొక్కడినే వచ్చాను. అసలు ఈ బాధలు ఇదంతా భరించలేక ఏం చేయాలో అర్థం కాలేక సూసైడ్ చేసుకుందాం అనే సిట్యుయేషన్‌లో కూడా ఉన్నా.
సూసైడ్ ఎందుకు? సూసైడ్ ఎందుకు చేసుకుంటావు? ఇప్పుడు నువ్వు సూసైడ్ చేసుకుంటే నేను ఎంచిపోతే ఎవరు?
ఆ!
నేను వచ్చి వెళ్ళి నువ్వు సూసైడ్ చేసుకుంటే ఏమవుతుంది?
అంటే యాక్చువల్‌గా ఈ గంజాయి వాళ్ళు ఉంటారు కదన్నా.
నువ్వు కూడా అదే బ్యాచా?
ఆహా! కాదు.
మరి నీకు ఇంత ధైర్యం ఏంది ఇంత చీకట్లో?
ఏం చేయాలో అర్థం కాక
ఏయ్ ఏయ్, ఈయనే ఉండు. నిజంగా రాలేదా నీతో పాటు ఎవరు?
నాకైతే ఎవరు రాలేదన్న. ఒక్కడినే వచ్చాను. ఒక్కడినే వచ్చాను. నాకేం చేయాలో అర్థం కాలేదు.
చెప్పు, ఏమైంది అసలు? నీ ప్రాబ్లం ఏంది? నువ్వు ఎందుకు చచ్చిపోతావు?
అంటే ప్రాబ్లమ్స్ ఎక్కువున్నాయన్న భరించలేకపోతున్నాను అదంతా గూడా. ఏం చేయాలో అసలు అర్థం కావట్లేదు.
ఏం ప్రాబ్లం నీకు? మీ అమ్మ నాన్న లేరా?
ఎడ్యుకేషన్స్ లేరు. లేరు.
మీ అమ్మ నాన్న లేకుండా చదువుకుంటున్నావు నువ్వు?
ఆహా!
ఎక్కడ చదువుకుంటున్నావు నువ్వు?
మొత్తం వెల్‌ఫేర్, సోషల్ వెల్‌ఫేర్ అంతా.
ఎక్కడ?
జనగాం.
జనగాంలో చదువుకున్నావా?
చిన్నప్పటి నుంచి జనగాం టీఎస్ఆర్ చేసి టీఎస్ఆర్ చేసి టీఎస్ఆర్ చేసి సోషల్ వెల్‌ఫేర్ జనగాం.
గట్టి చెప్పు. టిఎస్ ఆడ చదువుకున్నావు.
ఆడ చదువుకున్నాను. తర్వాతకొచ్చేసి పాలిటెక్నిక్ చేసి, పాలిటెక్నిక్ నుంచి మళ్ళీ బీటెక్ వచ్చేసి వీటి ఫీజంతా కట్టుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నా అన్న. ఇబ్బందులో నాకసలు ఏం అర్థం కావాలి, ఏం చేస్తున్నానో ఏం అర్థం కాలేక జాబ్‌లో జాయిన్ అయినా. జాబ్‌లో జాయిన్ అయితే వాళ్ళు 6 మంత్స్ సాలరీ ఇస్తా, ఇస్తా అని చెప్పేసి సాలరీ కూడా వాళ్ళు ఇవ్వట్లేదు. పెండింగ్‌లో పెడుతున్నారు. ఇగ ఏం చేయాలో అర్థం కావట్లేదన్న నాకు.
సరే, నువ్వు 6 months salary రాకుంటే మళ్ళా జీవితం అంతా పోతుందా? నువ్వు చచ్చిపోతావా?
అహా! లేదు. ఆల్రెడీ సాలరీ కోసం గూడా నేను తిరిగి, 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 తిరిగి అలసిపోయానన్న. అసలేం చేయాలో అర్థం కావట్లేదు.
ఈ అబ్బాయిని నేను చూసినప్పుడు అసలు అంటే ఇతను ఇలాంటి స్టోరీ చెప్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు. మామూలుగా నేనేమనుకున్నా అంటే ఏదన్నా చేయరాని పనులు చేసేదానికి వచ్చింటాడు, లేదంటే కన్నా నా కోసం ఏదన్నా ఎవరైనా ప్లాన్ చేసి ఉంటారు అన్నాను కదా, అలా ఏదైనా ప్లానింగ్లో భాగంగా వచ్చాడేమో అనుకున్నా. బట్ ఇతను చెప్పేది మొత్తం అంటే ఎంత నిజం అనిపించినా కూడా ఎక్కడో అతనిపైన నాకు అనుమానం, అతనితో పాటు ఎవరైనా ఉన్నారా, నన్ను మాటల్లో పెట్టి ఇలా ఆ తర్వాత ఏదన్నా సమ్ ప్లాన్ చేశారా అని ఒక డౌట్ కూడా ఉంది నాకు. కానీ పాపం ఈ పిన్ టు పిన్ డీటెయిల్స్ అన్నీ పెడతాను, వినండి. నాకంటూ ఒక ఒపీనియన్ ఉంటుంది, అది నా ఇష్టం. మీకు ఇతని మాటలు విన్న తర్వాత ఇతను రియల్గా చనిపోవాలని వచ్చారా లేదంటే సంథింగ్ ఏదైనా చేయాలని వచ్చారా అనేది కామెంట్ చేయండి.
ఏం ఒక్కడిని అంటే అంటే ఏం చేయాలో అర్థం కాక ఎమోషనల్ ఒక 60,000 వరకు రావాలి అన్న.
అందుకే పెడుతున్నా. ఎంత రావాలి శాలరీ? 60,000.
ఆ! ఎమోషనల్‌గా ఫీల్ అయ్యి అసలు నేను మెంటల్‌గా ఫీల్ అయ్యి ఏం ఏం చేస్తున్నానో ఏమో అసలు నాకు అర్థం కాకుండానే ఇట్లా ఆలోచించుకుంటూ, ఆలోచించుకుంటూ ఎట్లా ఇట్లా చీకట్లో ఉందామని ఉండిపోయినా అన్న ఇంకా.
ఓకే, ఏం చేయకుండా
ఇలా చీకట్లో ఉండిపోదామని వచ్చేసినా అన్న.
చచ్చిపోతే ఇప్పుడు నేను వచ్చి పోయినా ఇక్కడ నువ్వు ఏమైనా అయితే నీకు ఎవరు చూపించారు ఈ ప్లేస్?
ఆ!
ఈ ప్లేస్ ఎవరు చూపించారు?
ప్లేస్ అని నాకెవరు చూపించలేదన్న. నార్మల్‌గా నేను ఇట్లా బై వాక్ ఇట్లా వాకబుల్ చేస్తూ వస్తూ ఉంటాను నేను ఇట్లా. చూస్తూ ఉంటే
స్టోరీ ఇది కాదు, ఏదో ఉంది, ఎందుకు వచ్చావో చెప్పు, ఏమైనా దాపెట్టారా ఇక్కడ?
ఆహా! లేదన్న ఎవరు లేరు. ఎవరు దాపెట్టలేదు.
రియల్గా చెప్పు.
నిజం చెప్తున్నాను ఎవరు దాపెట్టలేదు.
చూడు, ఆ వీడియో అట్లే అప్లోడ్ చేస్తా, నువ్వు ఏం చేసినావో చెప్పు.
అసలు నేనేం చేయలేను. ఎవరు దాపెట్టలేదు గూడా. నేను ఒంటరిగా వచ్చినా, ఒంటరిగానే ఇక్కడ ఉన్నాను. గంజాయి బ్యాచ్ అనుకోని నేను భయపడ్డా అన్న మిమ్మల్ని చూసి. ఆ! గంజాయి బ్యాచ్.
నా ఫేస్ అట్లా ఉందిరా?
ఆ!
నా ఫేస్ గంజాయి బయటలో ఉందా?
అహా! లేదు అన్న.
మరి
అంటే నార్మల్‌గా వేరే వాళ్ళు ఉంటారు కదన్నా.
ఇక్కడ ఉంటారా?
అంటే ఎవరైనా ఈ ప్లేస్ అంతా కూడా గంజాయి బ్యాచ్ లెక్కన overall outer ring road కదా! గంజాయి బ్యాచ్ లెక్క ఉంది కదా! మరి ఇట్లా ఎవరైనా ఉంటారేమో అని భయపడ్డాను.
ఇప్పుడు కొడితే నిజం చెప్పు, ఈ స్టోరీ కాదు రియల్ స్టోరీ చెప్పు. ఏమైంది అసలు, ఎందుకు వచ్చావు?
నిజమన్నా ఇందుకోసమే వచ్చాను నేను ఇక్కడికి.
నా కోసం వచ్చావా?
ఆహా!
కొట్టాలనుకున్నావా?
ఆహా! లేదు.
నీతో పాటు ఇంకెవరు లేరా ఇక్కడ?
నాతో పాటు ఎవ్వరు లేరు. ఒక్కడినే వచ్చినాను. ఎవరు లేరన్న నాతో పాటు.
నిజంగా నీకు శాలరీ రావాలా 6 months?
నిజంగా సాలరీ రావాలి.
మళ్ళీ 6 నెలలు నీకు అమ్మ నాన్న లేరు అంటున్నావు, శాలరీ లేకుండా ఎట్లా పనిచేసావు?
ఎట్లా అంటే 2000, 3000 ఇచ్చుకుంటూ చెప్పేసి అట్లా ఇగ మాటలతోటి చెయ్యి, చెయ్యి అని చెప్పేసి అన్న వల్ల ఇక అదే అని చేసేసి మళ్ళీ ఎగ్జామ్ ఫీజ్‌కి, కాలేజ్ ఫీజ్‌కి అవన్నీ మొత్తం కట్టుకుంటూ వచ్చిన. ఇంకా కాలేజీలో కూడా 80,000 వరకి కట్టాలి.
నువ్వు రియల్ చెప్పు, లేకపోతే నీ ఫేస్ చూపిస్తా ఇక్కడ.
అహా! లేదన్న నిజం ప్రామిస్.
నేను నమ్మట్లేదు.
ప్రామిస్ చేసుకొని కూడా ప్రామిస్ చేసుకొని కూడా చెప్తున్నా కదన్నా నేను.
మీరు నమ్ముతున్నారా? అమ్మ నాన్న లేరంటున్నా, ఎందుకు అమ్మ నాన్న పైన ప్రామిస్ చేస్తున్నా? నిజం చెప్పు, నేనేం కొట్టను.
ప్రామిస్ ఉన్నా లేకపోయినా ఒకటే కదన్నా. బట్ ఏందంటే వాళ్ళు ఎక్కడున్నా గాని ఉన్నట్టే మన మనుషుల. అలా అని చెప్పి నేను మీకు ప్రామిస్ చేసి కూడా చెప్తున్నాను కదన్నా. అయ్యో! నాతోటి ఎవరు రాలేదు. నేను ఎమోషనల్‌గా, మెంటల్‌గా అయిపోయి నేను ఒక్కడినే వచ్చానని చెప్తున్నాను కదన్నా.
సరే, ఈ ప్లేస్లో ఉండడం మంచిది కదా, పద.
సరేనా.
తిన్నావా నువ్వు?
ఆ! తినలే అన్న. అసలు బాధలో ఉన్నాను. ఏం చేయాలో ఏడుపొస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఎందుకు తినలేదు?
అంటే పైసలు
చచ్చిపోయేదానికి డబ్బులు ఉన్నాయరా మీకు?
చేతిలో
నిజం చెప్పు, నువ్వు కూడా గాంజా కొట్టాలని వచ్చావు కదా?
లేదన్న, ప్రామిస్ లేదు. ప్రామిస్ చెప్తున్నా, ప్రామిస్.
నువ్వు మరి ఈ ప్లేస్లోనే వచ్చి ఎందుకు వచ్చావు నువ్వు?
నేను మెంటల్‌గా బాధపడుతున్నా అన్న. బాధపడి నాకేం చేయలేకపోతే అసలు ఏం చేస్తున్నానో కూడా నాకే అర్థం కాలేదు. చాలా అంటే చాలా రోజు, రోజు రోజు ఏడ్చు ఏడుస్తూ, ఏడుస్తూ ఉన్నా. తిండి ఒక పూట తిండి దొరికితే ఒక పూట తిండి దొరకకుండా, ఏడుస్తూ ఏం చేయాలో అర్థం కాకుండా ఇట్లా బయట తిరుగుతూ, తిరుగుతూ అంటే ఇట్లా నార్మల్‌గా ఇట్లా వచ్చి ఈ రూమ్‌లో కూడా ఉండడానికి కూడా ఏం లేదు. నార్మల్‌గా ఇట్లా వచ్చేసి ఇక్కడ వచ్చి స్టే చేసినా అన్న అంతే.
ఇట్రా ఇట్రా ఇట్రా, నిలబడు, పర్లేదు, కొట్టాలి. గైస్, యాక్చువల్ నేను ఇలా చాలామందిని కలుస్తూ ఉంటాను, ఆ వీడియోలు కట్ చేస్తూ ఉంటాను. చాలామంది ఎందుకు పెట్టలేదు ఎందుకు పెట్టలేదు అంటారు. ఇతని స్టోరీ యాక్చువల్లీ, నీ పేరేం పేరు? బీటెక్ చదువుకున్నాడంట. నీకేమైనా బెట్టింగ్ ఏమైనా అలవాట్లు ఉన్నాయా?
ఆహా! ఏం లేదన్న బెట్టింగ్స్.
బెట్టింగ్ అలవాట్లు లేవు.
ఏం లేవు.
సరే, ఎందుకు చచ్చిపోవాలనుకుంటున్నావు?
నాకు మెంటల్‌గా, ఎమోషనల్‌గా కాలేజ్ ఫీజు కట్టక చాలా ప్రాబ్లమ్స్, జాబ్ లేక, గవర్నమెంట్ వాటికి జాబ్ చేసినా బట్ సాలరీ రాక.
జాబ్ లేక కాదు, జాబ్ చేసావా? ఎక్కడ చేసావు? కనీసం జాబ్ పేరు, కంపెనీ కాకుండా జాబ్ పేరు ఉంటుందిగా.
జాబ్ అంటే అది ఫ్రాడ్ కంపెనీ.
ఏం ఫ్రాడ్ కంపెనీ?
మేము కస్టమర్స్‌ని ఫ్రాడ్ చేస్తాము. వాళ్ళు మమ్మల్ని ఫ్రాడ్ చేసేసి ఇట్లా చేస్తున్నారు.
ఏం ఫ్రాడ్ చేస్తారా?
అంటే అది ల్యాండ్ అని చెప్పేసి ల్యాండ్ సేల్ చేస్తుంటారు. ఒక ల్యాండ్ మీద 10, 15 మంది రిజిస్ట్రేషన్స్ అయితాయి. ఇగ వాళ్ళొచ్చేసి మాకు వాళ్ళు ఎట్లా మోసపోతారో అట్లా మాకు కూడా సాలరీ ఇవ్వకుండా ఇట్లా చేసినారు.
సరే, వాళ్ళకి ఫ్రాడ్ చేసిన నీకు శాలరీ లేదా వాళ్ళు?
ఇవ్వలేదు.
సరే, రేపు నేను రానా నీతో పాటు?
రండన్న సాయం చేయండి. మీరైనా ఒక అన్న లెక్కైనా ఉంటారు కదా నాకు.
నీ జోబులు ఎత్తుకున్నావురా, నీ దగ్గర ఏం లేవా అయితే?
చూడండి. ప్రామిస్ అన్న ఏం లేవు చూడండి కావాలంటే.
ఫోన్ కూడా లేదా?
ఫోన్ కూడా లేదన్న. చీకట్లో కొంచెం వెలుతురుండగానే.
ఇప్పుడు లైటింగ్ ఒకటి పడింది, నీతో పాటు అయితే ఇంకెవరో ఉన్నాడు.
ఆహా! లేరు.
ఏయ్ కొడితే చూడు.
ఆహా! లేరు లేరన్న. ఎవ్వరు లేరు. నేను ఒక్కడినే వచ్చిన. ప్రామిస్.
నేను మళ్ళీ కామెడీగా మాట్లాడతాను అనుకున్నావా?
ప్రామిస్ అన్న నేను ఒక్కడినే వచ్చాను.
లైటింగ్ ఎవరేసారు మరి?
లైటింగ్ ఎక్కడ నేను నాకున్నప్పుడైతే మిమ్మల్ని చూసి నేను భయపడ్డా తప్ప లైటింగ్ అయితే చూడలేదన్న నేను.
నీకు 5 నిమిషాలు టైం ఇస్తా, ఇక్కడ ఎవరన్నా ఉంటే చెప్పు, లేదా లైటింగ్ ఎవరు వేసారో కనిపెట్టి చెప్పు.
ఇక్కడైతే ఎవరు లేరన్న నాతో పాటు. నేను ఒక్కడినే వచ్చిన.
మరి ఆడ లైటింగ్ కనపడింది నాకు.
లైటింగ్ అంటే ఇందాక నేను వచ్చినప్పుడు ఒక అబ్బాయి వచ్చిండే.
అదే
ఆ! తను ఎట్లా అంటే నార్మల్‌గా ఇక్కడ సైడ్‌కేమో ఉన్నాయి గదా!
సరే సరే. సో గైస్, మిగతా వివరాలు ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం. ఇలా ఉంటుంది. మీరు చెయ్యండి చెయ్యండి అన్నారు, నేను కూడా సరేలే చేద్దాం చేద్దాం అనుకున్నాను. పాపం అమ్మాయి ఎంతో కష్టపడి వచ్చింది, నాకు చెప్పింది. వచ్చాను, గోప్రో పోగొట్టుకున్నాను డే టైంలో వచ్చి, నైట్ టైం వచ్చేతలకి ఈడు ఏందో బాగు. ఏం పోగొట్టుకున్నారా చెప్పరా గబ్బర్ సింగ్?
అన్న చెప్పండన్న.
ఏం పోగొట్టుకున్నావు?
నాకు బాధలు ఎక్కువైనాయన్న భరించలేక ఎమోషనల్‌గా ఇప్పటికీ చాలా ఏడుపొస్తుందన్న.
బాధలు ఎక్కువ ఉంటే లైఫ్ పోగొట్టుకుంటారా?
ఏం చేయాలో అర్థం కావట్లేదు.
కొడితే నీ అబ్బా.
సో చూసారు కదా గైస్, అబ్బాయిని నాకు నా వర్షన్లో నేను నేరుగా మాట్లాడాను కాబట్టి, నేరుగా చూశాను కాబట్టి నాకేమనిపిస్తుందంటే అతను చెప్పిన స్టోరీ నిజమున్నా కూడా అతను చనిపోవాలని రాలేదు. అది ఏదో ఒక మత్తుకు బానిస అయి ఉంటాడు. అక్కడ సమ్ ఏమన్నా అంటే ఆ మత్తు తీసుకోవాలనో ఆ మత్తు దొరుకుతుందనో వచ్చింటాడు. ఇంకా నాకు దొరికాడు కాబట్టి అది చేతిలో కెమెరా ఉంది, ఇంకా యూట్యూబర్ అని అర్థమై ఉంటుంది, ఎక్కడ ఏం చేస్తాను అని చెప్పేసి మొత్తం నిజాలు చెప్పాడు. తర్వాత క్రాస్ చెక్ చేసుకున్నా, బట్ చనిపోయేంత సీన్ లేదు. ఎందుకంటే చనిపోయేవాడు ఈ రైల్వే స్టేషన్కు లేదంటే వాన్ రూమ్లోనో ఈ హైవేలోనో వెళ్తాడు. చనిపోయేంత ధైర్యం చేయాల్సిన అవసరం లేదు. మీకు అలాంటి ఏదైనా ఇబ్బందులు ఉంటే డైరెక్ట్ నాకు శాలరీ రాలేదంటే గట్టిగా పోరాడండి, శాలరీ తీసుకోండి, లేదంటే పోలీస్ కంప్లైంట్ చేయండి. కానీ ఇలా ఎవరైనా చేసుకునే వాళ్ళు అదిగినా నేను సమర్థించను. దానికన్నా ఏదైనా సాధించేదానికి సాధిస్తూ సస్తే బెటర్ అనిపిస్తుంది, కానీ ఇలా సాధించలేకపోవడం మంచిది కాదు. So thank you so much watching this video. Next వీడియోలో కలుద్దాం.